Praise lord. అందరికీ నా యొక్క దేవుని నామంలో శుభములు. మనం గుడారాల 48వ గుడారాల కూటములు లేమల్లె ప్రాంతంలో జరుగుతున్నాయి. కాబట్టి దేశం నలుమూలల నుండి, రాష్ట్రాల నుండి, దేశాల నుండి లక్షల మంది భక్తులు తరలివస్తున్నారు. మరి ఈ యొక్క హోసన్న 48వ గుడారాల కూటాలు లేమల్లో జరుగుతున్నాయి. కాబట్టి లేమల్లె రావడానికి మనకు విశాఖపట్నం నుండి జన్మభూమి ఎక్స్ప్రెస్ ఎక్కినట్లయితే ఆ జన్మభూమి ఎక్స్ప్రెస్ విజయవాడలో అవుతుంది. విజయవాడలో దిగి విజయవాడ నుండి అమరావతి బస్సులు ఎక్కితే ప్రతి 15 నిమిషాలకు అమరావతి బస్సులు ఉన్నాయి. ఆ 15 నిమిషాలకు బస్సు ఎక్కితే అమరావతిలో దిగిన తర్వాత అమరావతి నుండి 5 కిలోమీటర్ల దూరంలో మనం హోసన్న గుడారాల కోటాలు జరుగుతున్నాయి, అక్కడికి రావచ్చు. అదే గుంటూరులో దిగినట్లయితే జన్మభూమి ట్రైన్ ఎక్కి గుంటూరు నుండి 25 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క కోటాలు జరుగుతున్నాయి. కాబట్టి వచ్చేటువంటి భక్తులందరూ కూడా మరి విజయవాడలో దిగితే విజయవాడ నుండి ప్రతి 15 నిమిషాలకు అమరావతి బస్సులు ఉంటాయి. అమరావతి బస్సులు ఎక్కి అమరావతిలో దిగితే అమరావతి నుండి 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ యొక్క హోసన్న మినిస్ట్రీ యొక్క కోటాలు జరుగుతున్నాయి. అదేవిధంగా గుంటూరు నుండి వచ్చేటువంటి భక్తుల కోసం, ఆ యొక్క విశ్వాసుల కోసం గుంటూరులో మరి బస్సులు ఎక్కితే అనేకమైనటువంటి బస్సులు ప్రతి 10 నిమిషాలకు అమరావతి బస్సులు ఉన్నాయి. ప్రత్యేకమైనటువంటి బస్సులు కూడా మరి ఏర్పాటు చేయటాలని నిశ్చయించుకున్నారు. కాబట్టి ప్రతి 10 నిమిషాలకు గుంటూరు నుండి బస్సులు ఉన్నాయి. మీరు గుంటూరులో బస్సు ఎక్కితే గుంటూరు నుండి 25 కిలోమీటర్ల దూరంలో మన హోసన్న దయాక్షేత్రం అటువంటి 48వ గుడారాలు కోటాలు జరుగు స్థలంకు తీసుకుని వస్తారు. అదేవిధంగా మనం ఖమ్మం మరి తర్వాత ఈ యొక్క తెలంగాణ వచ్చేటువంటి వారు హైదరాబాద్లో సికింద్రాబాద్ స్టేషన్ ఎక్కినట్లయితే సికింద్రాబాద్ నుండి విజయవాడలో ట్రైన్ దిగి విజయవాడ నుండి మరి ఆ యొక్క ప్రతి ఒక్క 10 నిమిషాలకు బస్సులు ఉన్నాయి. కాబట్టి అమరావతి బస్సు ఎక్కితే హైదరాబాదు, సికింద్రాబాదు, ఖమ్మం, కరీంనగర్, కృష్ణా ఈ యొక్క జిల్లాల మీదకి వచ్చేటువంటి భక్తులందరూ కూడా త్వరగా రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా అటు కాకుండా ఇటు శ్రీకాకుళం నుండి మన సికింద్రాబాద్ నుండి గుంటూరు వచ్చే ట్రైన్లు ఉన్నాయి. సికింద్రాబాద్లో ఎక్కి నల్ల యొక్క పిడుగురాళ్ళ, నల్లపాడు మరి ఈ యొక్క స్టేషన్ మీదుగా గుంటూరు వస్తుంది. గుంటూరులో దిగిన తర్వాత రైల్వే స్టేషన్ దగ్గర నుండి కొద్దిగా బయటకు వస్తే అనేకమైనటువంటి సిటీ బస్సులు ఉన్నాయి. మరి గవర్నమెంట్ వారు ఏర్పాటు చేసినటువంటి బస్సులు కూడా ఉన్నాయి. కాబట్టి భక్తులు గమనించి ఈ యొక్క విషయాలను కనుక మీరు తెలుసుకున్నట్టయితే గుడారాలకు అతి తొందరగా త్వరలో చేరుకోవడానికి, అతి తక్కువ సమయంలో చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఫ్లైట్ నుండి వచ్చేటువంటి వారు కూడా విజయవాడ మరి ఆ యొక్క విజయవాడ విమానాశ్రయంలో దిగినట్లయితే గన్నవరం విజయవాడ విమానాశ్రయంలో దిగినట్టయితే అక్కడ నుండి డైరెక్ట్గా మన కార్లు వేసుకొని ఈ యొక్క హోసన్న దయాక్షేత్ర మందిరంకి 48వ గుడార కోటాలకు రావడానికి మరి చాలా తక్కువ సమయంలో చేరుకోవచ్చు కార్ల ద్వారా వస్తున్నటువంటి వాళ్ళు. ఈ విధంగా మరి రాష్ట్ర నలుమూలల నుండి, దేశం నుండి, మరి అనేకమైనటువంటి ప్రాంతాల నుండి వస్తున్నారు కాబట్టి వారు సువిశాలమైనటువంటి ఆ యొక్క ప్రాంగణంలో జరుగుతున్నటువంటి 3 రోజులు 6వ తారీఖు మధ్యాహ్నం నుండి ఈ యొక్క హోసన్న కూడలు ప్రారంభమవుతాయి. ఆదివారం మధ్యాహ్నంతో ఈ యొక్క కూడికలు ముగిస్తాయి. కాబట్టి 3 రోజులు ఆ యొక్క వచ్చేటువంటి విశ్వాసులకు కుటుంబాల పరంగా వారు తరలి వస్తారని ఆశిస్తున్నాం. వారి యొక్క ప్రయాణ విషయాల్లో కూడా ఎలాంటి లోపం లేకుండా వారికి సవ్యంగాను మంచి సౌకర్యమార్థంలో ఉండుటకు కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ గమనించండి. ఇప్పుడు మనం హోసన్న మినిస్ట్రీ యొక్క జరుగుతున్నటువంటి పనులు మనం ఒకసారి వాటిని వీక్షిద్దాం. హోసన్న 48వ హోసన్న గుడారాల కూటాలకు ఇది ఎంట్రన్స్ ద్వారం, ముఖద్వారం, హోసన్న ముఖద్వారం. ఇది స్టార్టింగ్ ముఖద్వారం కాబట్టి ఎంట్రన్స్ ఇది. వచ్చేటువంటి భక్తులకి ఇది మెయిన్ ద్వారం లాగా ఉంటుంది. 48వ అంతర్జాతీయ గుడారాల పండుగ. ఇది మెయిన్ ద్వారం ఎంట్రన్స్. 48వ అంతర్జాతీయ గుడారాల పండుగ మనం ఇప్పుడు తిలకిస్తున్నటువంటిది. సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను. ఆయన కృప చొప్పున సమస్తమును కూడా నూతనంగా చేయుచున్నాడు. ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించదు. ఆయన కృపను బట్టి ఆశీర్వాదము దీవెన మన మీద ఉంటుంది. సో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను అనే యొక్క దయ కిరీటం చొప్పున ఏర్పాటు చేస్తారు. ఇది మెయిన్ ద్వారం. ఈ ద్వారం గుండా అనేకమైనటువంటి లక్షల మంది ఈ యొక్క కోటలోకి ప్రవేశిస్తారు. హోసన్న మెయిన్ ద్వారం ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇది ప్రారంభ ద్వారం. నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను.
హోసన్న 48వ గుడారాల పండుగకు ఇది రెండవ ద్వారం. హోసన్న మందిరంలోనికి ఈ యొక్క గుడారాల కోటలోకి రెండవ ద్వారం ఇది. ఇది నైట్ పూట జరిగే ఆరాధనకు ఏర్పాటు చేసినటువంటి ముఖద్వారం. హోసన్న 48వ గుడారాల పండుగ. ఈ ద్వారం నుండి మనం రాత్రికాలం జరిగేటువంటి ఆరాధనలోనికి వెళ్ళిపోతాం. రేపు సాయంత్రం 5:30 గంటల నుండి ఈ యొక్క కూడికలు ప్రారంభమవుతాయి. ఇప్పటికే చాలామంది వస్తున్నారు. కార్యాలు మొత్తం కూడా జరుగుతుంది చూడండి. ఆ గడ్డి పరుస్తున్నారు విశ్వాసులు, లైటింగ్ ఏర్పాటు చేసి. ఇది మొత్తం కూడా రాత్రికాల సమయంలో జరిగే ఆరాధనకు అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకొక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో లైట్లు అరేంజ్ చేస్తారు. స్తోత్రం, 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 స్తోత్రం. నైట్ పూట స్టేజ్ అరేంజ్ చేశారు. మనం ఇదల్లా చూసేది రేపు సాయంత్రం 5:30 గంటల నుండి ప్రారంభమవబోతున్నటువంటి ప్రార్థనలకు మొదటి ఆరాధన ఈ యొక్క స్థలంలో జరుగుతుంది. అన్నీ కూడా ఏర్పాట్లు అయిపోయినాయి. అప్పుడే చాలామంది విశ్వాసులు వారి వారి యొక్క రాష్ట్రాల నుండి, జిల్లాల నుండి ఈ యొక్క కోటలకు తరలి వస్తున్నారు. కొంతమంది ఇప్పుడు మనం చూస్తున్న ఆ యొక్క గుడారాల్లో సుమారుగా కొన్ని వేల మంది వచ్చి ఉన్నారు. ఇది సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేయబడినటువంటిది సౌండ్ సిస్టమ్. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి లైట్స్ రాత్రికాల సమయానికి.
దూర ప్రాంతం నుండి కొంతమంది వచ్చిన్నారు. ఇక్కడ ప్రతి స్థలంలోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించుదును. నిర్గమకాండం 20:24. మీ దుఃఖము సంతోషమగును. యోహాను సువార్త 16:20. నేను మీ తట్టు తిరుగుదును. జెకర్యా 1:3. అల్పులు కాకుండా నేను వారిని గనులుగా చేసేదను. యిర్మీయా 30:19. నేను నిన్ను విడిపించెదను. కీర్తనలు 50:15. చూడండి, మనం చూస్తున్నాం చాలామంది విశ్వాసులు వచ్చి వారు గుడారాల్లో ఉన్నారు. రేపు సాయంత్రం నుండి ఈ యొక్క కూటాలు ప్రారంభం కాబోతున్నాయి. నేను మీ మధ్య నుండి రోగమును తొలగించేదను. నిర్గమ 23:25. నా ఆత్మను మీ మీద కృమ్మరించెదను. సామెతలు 1:23. నా ఆత్మను మీ మీద కృమ్మరించెదను. సామెతలు 1:23. హోసన్న. క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింపునీయుడి. కొలస్సీ 3:16. భయపడకూడము, నీ ప్రార్థన వినబడినది. లూకా 1:13. ఈ యొక్క వాక్యము లూకా సువార్త నుండి వ్రాయబడింది. క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. కొలస్సీ 3:16. అల్పులు కాకుండా నేను వారిని గనులుగా చేసేదను. హోసన్న. పట్టజాలనంత విస్తారంగా దీవెనలు కృమ్మరించెదను. మలాకి 3:10. మేలు చేయవలనని నేను నిన్ను బలపరుచుచున్నాను. యిర్మీయా 15:11. నేను వారిని యెహోవాయందు బలశాలులుగా చేయుదును. జెకర్యా 10:12. ఇక్కడ కొంతమంది ఉన్నారు, వీరిని అడుగుదాం వీరు ఎక్కడ నుండి వచ్చారు. భయ్యా ప్రైజ్ లార్డ్ భయ్యా, మీరు ఎక్కడ నుండి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చాం.
హైదరాబాద్ నుండి ఫ్యామిలీ పరంగా వచ్చారు. మీరు కూడా భయ్యా అంతే కదా, కుటుంబం పరంగా వచ్చారు. చూసారా, ఈ యొక్క రేపు నుండి ప్రారంభమవుతున్నటువంటి గుడారాల కూటాలకు హైదరాబాద్ నుండి ఫ్యామిలీతో. భయపడకము, నీ ప్రార్థన వినబడినది. లూకా 1:13.
హోసన్న యొక్క ఉదయకాల జరిగేటువంటి ఆరాధనకు ఏర్పాటు చేయబడినటువంటి గుడారాలు ఆల్రెడీ కొంతమంది వచ్చి ఉన్నారు. దూర ప్రాంతాల నుండి వారు వచ్చి ఉన్నారు. వారి యొక్క నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. మీరు ధైర్యము తెచ్చుకునండి, మీ తల లేవనెత్తుకునండి. నేను నిన్ను ఘనపరచెదను. విచారము కొట్టివేసి నేను నిన్ను ఆనందము కలుగజేసేదను. యిర్మీయా 31:13. నేను ఎవనియందు నిలిచిందునో వాడు బహుగా ఫలించును. యోహాను 15:5 అధ్యాయం. వారు నా నామను బట్టి మొరపెట్టగా నేను వారి మొరను ఆలకింతును. జెకర్యా 13:9. భయపడకుడి, నేను మీకు సహాయము చేయుచున్నాను. యెషయా 41:14. దేవుడే వారి కన్ను నుండి ప్రతి బాష్ప బిందువులను తుడిచివేయును. ప్రకటన 7:17. నేను చేతులు సంకెళ్లను తీసి నిన్ను విడిపించుచున్నాను. యిర్మీయా 40:4. నీ ఇంటికి నీకు కలిగిన అంతటిని క్షేమమవును. 1 సమూయేలు 25:7. మీరు చూడగా మీ హృదయము ఉల్లసించును. యెషయా 69:14. నేను నిన్ను విడిపించెదను. కీర్తనలు 50:15. నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను. నిర్గమ 23:25. ఇక్కడ కొంతమంది విశ్వాసులు వచ్చి ఉన్నారు. అమ్మా ప్రైజ్లాడమ్మా, మీరు ఎక్కడి నుండి వచ్చారు అమ్మా? కుటుంబాల పరంగా వచ్చారు. అదే కుటుంబ పరంగా వచ్చారు అంటున్నా. ఓకే అమ్మా, ప్రైజ్ లార్డ్. ఏం కోటలకి ఎట్లా వచ్చినారు, ఎక్కడ వచ్చినారు? నేను నా ప్రార్థన మందిరంలో వారిని ఆనందింపజేయను. యెషయా 56:7. నా యొద్ద నిన్ను నిలిపి పోషించెదను. 2 సమూయేలు 19:33 వచనం. నేను వారిని యెహోవాయందు బలశాలులుగా చేయుదును. మీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. యోబు 22:28 వచనం.
హోసన్న. మీరు ధైర్యం తెచ్చుకునుడి, మీరు ధైర్యం తెచ్చుకొని మీ తల ఎత్తుకొనుడి. లూకా 21:28. యథార్థ హృదయాల కొరకు ఆనందము విత్తబడి ఉన్నది. కీర్తనలు 97:11. నేను మీ మధ్య నుండి రోగమును తొలగించెదను. నిర్గమ 23:25. యథార్థ హృదయాల కొరకు ఆనందము విత్తబడి ఉన్నది. కీర్తనలు 97:11. నేను నిన్ను విడిపించెదను. కీర్తనలు 50:15.